లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఉచితంగా గొడుగులు, మైక్ సెట్లు పంపిణీ. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ రూపొందించిన మిషన్ 1.5 కార్యక్రమంలో భాగంగా కొత్త సభ్యులను చేర్పించిన క్లబ్లకు ప్రోత్సాహకరంగా గొడుగులు మరియు మైక్ సెట్లను బహుకరించారు. District GMT coordinator MJF Lion G Venkateswararao దాతృత్వంతో గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని లయన్స్ భవన్ నందు నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా గవర్నర్ పిఎంజేఎఫ్ లయన్ మదన్ మోహన్ రేపాల ముఖ్య అతిథిగా హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు రూపొందించిన మిషన్ 1.5 కార్యక్రమంలో భాగంగా క్లబ్లలో కొత్త సభ్యులను చేర్చుకోవడానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని అన్నారు. క్లబ్ ద్వారా చేసే కార్యక్రమాలకు సభ్యులు సహకారం ఎంతగానో ఉంటుందని, అందువల్ల ప్రతి ఒక్క లయన్ మెంబర్ ఒక సభ్యుని చేర్చే విధంగా కృషి చేయాలని కోరారు. అదేవిధంగా ప్రతి క్లబ్ వారు సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడంతో పాటు క్లబ్లో నూతనంగా చేరిన వారికి సరైన ప్రాధాన్యత ఇచ్చి ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేలా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో First Vice District Governor Lion KV Prasad, Cabinet Secretary Lion Ramakrishna Chilukuri, Cabinet Treasurer Lion Ashok Reddy Gattupalli మరియు రీజన్ చైర్పర్సన్లు మిరియాల యాదగిరి, కొండా సంతోష్, జోన్ చైర్పర్సన్లు కొండపల్లి లక్ష్మారెడ్డి, కక్కిరేణి శ్రీనివాస్, చెరిపల్లి కృష్ణయ్య మరియు వివిధ క్లబ్ల అధ్యక్షులు, వారి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మిషన్ 1.5 ప్రోగ్రామ్ సందర్భంగా our district GMT Gudipuri Venkateswararao గారు మెంబర్షిప్ గ్రోత్ ఇన్సెంటివ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. Mission 1.5 means we are on the mission to grow membership, more membership, more service. అదేవిధంగా మిషన్ 1.5 అంటే క్లబ్ స్ట్రాంగ్ చేసుకోవడము, వైబ్రెంట్గా తయారు చేసుకోవడము, పవర్ఫుల్గా తయారు చేసుకోవడము. దానికి మిషన్ 1.5 అనేటువంటి ప్రోగ్రామ్ని ఇంటర్నేషనల్ వారు చేయడం జరిగింది. This time international president is from India. 108 సంవత్సరాలలో ఇండియన్ ప్రెసిడెంట్ నాలుగో అతను ఏపీ సింగ్ గారు వచ్చారు. పర్టికులర్గా మెంబర్షిప్లో మనము అమెరికాను ఆల్రెడీ రీచ్ అయినాం, క్రాస్ అయినాము. ఈ సంవత్సరము మన international president AP Singh from India కాబట్టి మిషన్ 1.5 మీద మెంబర్షిప్ గ్రోత్కి ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చి ఓన్లీ మిషన్ 1.5 మెంబర్షిప్ని అనే విధంగా కాకుండా డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఒక లీడర్షిప్ని పెంచడానికి, సర్వీస్ని పెంచడానికి, leadership and services has to travel side by side and for making the club so strong and powerful. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన జిల్లా కూడా 1333 మందిని రిక్రూట్ చేయాల్సినటువంటి టార్గెట్ లయన్స్ ఇంటర్నేషనల్ మనకి ఇవ్వడం జరిగింది. 15 క్లబ్లను కూడా ఎక్స్టెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని లయన్స్ ఇంటర్నేషనల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా $59,000 యొక్క ఎల్సీఎఫ్కి మనం షేర్ చేయాలని ఈ మూడు టార్గెట్స్ మీద ఎక్కువగా ప్రెషర్గా పెట్టడం జరిగింది. సో ఎల్సీఎఫ్గా $59,000కు బదులుగా మనం ఆల్రెడీ $118,000 ఇచ్చి 200% ఇంప్రూవ్ చేయగలిగినాము. 15 క్లబ్లకు మనం పెట్టవలసిందిగా ఈ 3.5 నెలల్లో 14 క్లబ్లను స్థాపించడం జరిగింది. 1330 మంది రిక్రూట్ చేయాల్సినటువంటి సందర్భంగా మనం 457 మెంబర్స్ని రిక్రూట్ చేయగలిగాం. So compulsory there will be more stress on the membership recruitment. ఈ విధంగా ఎవ్రీ టైం కూడా మనము మెంబర్షిప్ని ఇంప్రూవ్ చేయడానికి మనము ఎన్నో ఆస్పెక్ట్స్లో ఇన్సెంటివ్స్ పెడుతున్నాము. On this occasion we request all the cabinet officers అందరూ ఒక మెంబర్ని ఇన్వైట్ చేయమంటున్నాము. ప్రతి లయనిజంలో ఉన్నటువంటి మెంబర్స్ అందరిలో ఒక్క మెంబర్ని, ఒక కొత్త మెంబర్ని, ఒక మంచి డెడికేటెడ్ కమిటెడ్ మెంబర్ని ఇన్వైట్ చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రతి లయన్ మిత్రుని కూడా కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క మెంబరు, ప్రతి ఒక్క మంచి చక్కటి మెంబర్ని మన కుటుంబానికి కనుక, లయనిజం కుటుంబానికి కనుక ఆహ్వానం చేసినట్లయితే తప్పక మిషన్ 1.5 సక్సెస్ అవుతుందని, దానికి గుడిపూరి వెంకటేశ్వరరావు గారు మెంబర్షిప్ జిఎంటీ కోఆర్డినేటర్గా వారు ఇంకా ఎక్కువగా టైం ఇచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్ చేయాలని, టోటల్గా ఉన్నటువంటి ప్రోగ్రామ్స్లలో GMT is the very important member. మీరు ఎన్ని చేసినప్పుడు కూడా మెంబర్షిప్లో మనం ముందు అడగకపోతే మనల్ని ఎవరు కూడా అప్రిషియేట్ చేయడమే కాదు, మనకు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. సో చక్కగా నిర్వర్తించినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
320E తరఫున జిఎంటీ కోఆర్డినేటర్ గుడిపూరి వెంకటేశ్వరరావు గారు మెంబర్షిప్ గ్రోత్కు సంబంధించి వారు ప్రకటించినటువంటి ఇన్సెంటివ్స్ను నల్గొండ పట్టణంలో నుండి క్లబ్లందరికీ కూడా ఎలిజిబిలిటీ ప్రకారం ఈ యొక్క అంబరిల్లాస్ను అందించడం జరిగింది. స్ట్రీట్ వెండార్స్కు ఈ యొక్క అంబరిల్లాస్ ఉపయోగపడతాయి. అదేవిధంగా క్లబ్స్కు మైక్ సెట్స్ను అందించడం జరిగింది. ఈ క్లబ్స్ వాటిని మంచిగా ఉపయోగించుకోవాలని, అదేవిధంగా గుడిపూరి వెంకటేశ్వరరావు గారు ఇంతకుముందు చెప్పినట్టుగా మాట తప్పకుండా చాలా కార్యక్రమాలు తీసుకుపోతున్నారు. ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్ యొక్క బాధ్యత అయిపోయింది. ఇప్పుడే మన గవర్నర్ గారు చెప్పినట్టు 200%ను రీచ్ అయినాం. క్లబ్లను కూడా జీఈటీ కోఆర్డినేటర్ ప్రకారం రీచ్ అవుతా ఉన్నాం. మనకున్నటువంటి ఇంటర్నేషనల్ ఇచ్చినటువంటి టార్గెట్లో ముఖ్యంగా ఇప్పుడు జిఎంటీ పాత్ర చాలా గణనీయంగా ఉంది. దాన్ని మనం రీచ్ కావాలంటే వారి యొక్క కృషి, వారి సహకారం జిల్లాకు ఎంతో అవసరం ఉంది. కాబట్టి ఆ యొక్క సహకారాన్ని మిగతా సభ్యులందరి సహకారంతో పూర్తి చేస్తారని ఆశిస్తూ, ఎందుకంటే మెంబర్షిప్ అనేది గ్రోత్ అయితేనే మనం సమాజానికి సేవ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. తర్వాత లబ్ధిదారులకు ఎక్కువ మనం సేవ చేసిన వారైతాం. మన యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమే we serve. కాబట్టి జిఎంటీ కోఆర్డినేటర్ను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాను, మీరు ఈ 3 మంత్స్ మీ యొక్క దృష్టిని పూర్తిగా దీని మీదనే పెట్టి ఉన్నటువంటి క్లబ్లలో 5గురిని కానీ 10 మంది కానీ మీ యొక్క ఇన్సెంటివ్స్ను మంచిగా ఇస్తానని చెప్పి వారిని చేసి మీ యొక్క జిఎంటీ యొక్క రోల్కు సార్థకత కూడా పొందాలని, వారికి అంతా మంచి ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
సూచనల మేరకు ఈ సంవత్సరం అన్ని క్లబ్లలో కూడా సభ్యత్వాన్ని పెంచి, మరి ఇంటర్నేషనల్ యొక్క ఆదేశానుసారంగా మరి మిషన్ 1.5 కూడా ఒక 1350 మెంబర్షిప్ ఏదైతే ఉందో దాన్ని కూడా చేరటానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలుస్తూ, అన్ని క్లబ్లు మరి మినిమం 20 మంది లోపల ఉన్న క్లబ్ ఆఫీసర్స్ అందరూ కూడా 20 పూర్తి చేయాలి. ప్రతి డీసీ కూడా ఒక సభ్యుడిని ఇవ్వాలి. మరి అందరు క్లబ్స్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అన్ని ప్రెసిడెంట్స్కు, డీసీలకు, ఆర్సీలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.